మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసి.
మార్గశిర మాసం అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనది. అంతేకాదు లక్ష్మీదేవికి కూడా ఇష్టమైన మాసం. ధనుర్మాసంలో ఈ చిన్న పని చేస్తే మీకు ఉండే ఇబ్బందులన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఆస్తుల వలన తగాదాలు వస్తూ ఉంటాయి. కొంతమందికి ఆస్తులు ఉంటాయి కానీ అనుభవించలేరు, ఎందుకంటే గ్రహాలు అనుకూలించవు. మరికొంతమందికి ఏ పని మొదలుపెట్టినా అది కలిసిరాదు. కొంతమందికి కోర్టులో కేసులు వలన సమస్యలు. ఈ సమస్యలన్నీ వచ్చేది కేవలం డబ్బు వల్లనే. మరి ఇటువంటి సమస్యలన్నీ తొలగిపోవడానికి ఈ నెలలో వచ్చే ధనుర్మాసంలో అనగా పదహారు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుండి పద్నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిది వరకు ఇప్పుడు మనం చెప్పుకునే ప్రసాదాన్ని గోదాదేవికి విష్ణుమూర్తికి సమర్పించారంటే అద్భుతమైన ఫలితాలను పొందుతారని పండితులు చెప్తున్నారు. ఈ మాసంలో స్వామివారికి ప్రసాదం పెట్టడం వలన ఇంట్లోని దరిద్రమంతా తుడిచిపెట్టుకుపోతుంది. ఖచ్చితంగా ప్రతిరోజు కట్టు పొంగలిని నివేదించాలి. అలాగే ఈ మాసమంతా వైష్ణవాలయానికి వెళ్ళారంటే కట్టు పొంగలిని ప్రసాదంగా పెడతారు. చక్కగా బియ్యం, పెసరపప్పు, మిరియాలు, జీలకర్ర, నెయ్యి వీటన్నిటినీ కలిపి కట్టు పొంగలిని తయారు చేస్తారు. కానీ ఈ ధనుర్మాసంలో కట్టు పొంగలిని స్వామివారికి నివేదించటం వలన అనంతమైన ధనం లభిస్తుంది. ఎందుకంటే బియ్యం అంటే చంద్రుడు, మనసుకు సంబంధించినవాడు. అలాగే పెసలు అంటే బుధుడు. డబ్బులు రావాలన్నా, స్థిరమైన ఆదాయం కావాలన్నా బుద్ధుడి అనుగ్రహం కావాలి కనుక ఈ కట్టు పొంగలిని ధనుర్మాసంలో ప్రతిరోజు నివేదన చేయటం వలన వారి ఇంట్లో డబ్బుకు లోటు రాదని పండితులు చెప్తున్నారు. ఇలా ప్రతిరోజు ఇంట్లో కట్టు పొంగలిని స్వామివారికి నివేదన చేయండి. అలాగే ఓపిక ఉన్నవారు ఈ ధనుర్మాసమంతా వెంకటేశ్వర స్వామి గుడిలో కట్టు పొంగలిని నివేదించి ప్రసాదంగా పంచిపెట్టండి. ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. కోర్టు కేసుల నుండి విముక్తి లభిస్తుంది. ఆస్తి తగాదాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఇంట్లో నివేదించిన కట్టు పొంగలిని కుటుంబ సభ్యులందరూ తప్పకుండా తినండి. తెలుసుకున్నారు కదా, మరి మీరు కూడా ఈ ధనుర్మాసంలో ఇంట్లో కట్టు పొంగలిని నివేదన చేసి, అలాగే ఓపిక ఉన్నవారు వైష్ణవాలయంలో కానీ లేదా వెంకటేశ్వర ఆలయంలో కానీ కట్టు పొంగలిని నివేదించి దానిని ప్రసాదంగా పంచిపెట్టి అద్భుతమైన ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.